మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము మానక ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన దైనందినటువంటి జీవితంలో మన మన ప్రతి అవసరతలను తీర్చి మనల్ని సర్వసమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన దేవుడు మనకిస్తున్నటువంటి ఒక అనుభూతిని కలిగించేటువంటి వాక్యము, ఒక విశ్వాసాన్ని కలిగించేటువంటి వాక్యము, రాబో రోజుల్లో మనకు మేలు కలుగుతుంది అనడానికి ఒక రుజువుని దేవుడు మనకు కనపరుస్తున్నాడు. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుంచి కనుక చదివినట్లయితే, దేవుడు అంటే యెహోవా దేవుడు యెషయా ప్రవక్త గారితో సెలవిస్తున్నటువంటి మాట, లేదా యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఒకసారి కనుక మనం చదివినట్లయితే, నేను దప్పిక గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలవల యొద్ద నాటబడిన నవరంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు రాబో కాలంలో యాకోబు గారిని ఎలా ఆశీర్వదించబోతున్నాడో యెషయా గ్రంథకర్తకి చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు అక్కడ. దీనిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యాకోబు గారిని ఆశీర్వదించినటువంటి దేవుడు ఇదిగో తండ్రిని అన్నని మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని కొట్టేసి ఇంట్లో నుండి బయటకు వచ్చేసి పాతికేళ్ళు ఊడిగం చేసి మోసపూరితమైనటువంటి జీవితం జీవించినటువంటి ఒక వ్యక్తిని గమనించినటువంటి దేవుడు నీతిగాను నిజాయితీగాను యథార్థతగాను బ్రతుకుతూ వస్తున్నటువంటి నిన్ను గమనించడా, నిన్ను అర్థం చేసుకోడా? ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులకు నేను చెప్పేటువంటి మాట ఏంటి అంటే, నీ కష్టానికి నీ ప్రతిఫలం రాబోతుంది దేవుని దగ్గర నుండి. నువ్వు పడిన ప్రతి అవమానము కూడా పూదండగా మారబోతుంది. నువ్వు కార్చిన ప్రతి కన్నీరికి కూడా దేవుడు ప్రతిఫలం అనుగ్రహించబోతున్నాడు. నువ్వు ఎదురు చూసిన ప్రతి చూపులకు కూడా దేవుని దగ్గర నుండి జవాబు రాబోతుంది. దేవుని దగ్గర నుండి జవాబు, ఇది మనుషుల దగ్గర నుండి వచ్చేది కాదు. దేవుడు నీకు జవాబును అనుగ్రహించి నీకు సంతతిని ఏదైతే అనుగ్రహించబోతున్నాడో దేవుడు రాబో కాలంలో, అంటే ఇప్పుడు గర్భఫలము లేక రోధిస్తున్నటువంటి దంపతులై ఉండొచ్చు, లేదా వారి జీవితంలో దేవుని ఆశీర్వాదము నిమిత్తమై ఆకలి దప్పికలు కలిగిన వారు ఎంతమంది ఉన్నారో, అంటే దేవుని రాజ్య సువార్త నిమిత్తమై అన్నిటినీ విడిచిపెట్టి ఒంటరిగా బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో, దేవుని రాజ్య సువార్త నిమిత్తమై ప్రతిదాన్ని త్యజించి ప్రతిదాన్ని విడిచిపెట్టి దేవుని కోసం బ్రతకాలని ఆశపడుతున్న వారు ఎంతమంది అయితే ఉన్నారో వారి ఆ ఆకలి దప్పికలను గమనించేటువంటి దేవుడు అంటున్న మాట ఏంటి అంటే, నేను దప్పిక గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, కారు చీకట్లు కమ్మినట్టు నీ జీవితం కనబడుతూ ఉండొచ్చు. అయోమయ స్థితిలో నీ జీవితం మారిపోయి ఉండొచ్చు. నీ జీవితంలో ఇంకొకసారి ఇంకొక అడుగు కూడా ముందుకు వేయలేము అన్నటువంటి పరిస్థితి వచ్చి ఉండొచ్చు. కానీ దేవుడి దినాన్ని స్పష్టంగా నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పడిన ప్రతి ప్రయాసకు, నువ్వు పడిన ప్రతి కష్టానికి దేవుడు నీకు ప్రతిఫలాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఆయన నీ జీవితంలో ఆశీర్వాదాలను కుమ్మరించబోతున్నాడు, నీకు సంతానాన్ని అనుగ్రహించబోతున్నాడు, నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. నీ దైనందినటువంటి జీవితంలో నువ్వు పొందిన ప్రతి శ్రమకు కూడా దేవుడు ఒక ప్రతిఫలాన్ని అనుగ్రహించబోతున్నాడు. చీకటి ఎప్పుడూ ఉండదు, ఎల్లప్పుడూ ఉండదు. వెలుగు కూడా ఎలాగైతే వస్తుందో జీవితంలో దేవుడు కొన్ని కష్టాలను అనుమతించినప్పుడు అందులో నుంచి బయటపడేటువంటి మార్గం మనకు తెలియనటువంటి సందర్భము వచ్చినప్పుడు, దేవుని మీదే మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు ఆ కష్టాలు కూడా తీరిపోయేటువంటి రోజు రానే వస్తుంది. అదే ఈరోజు రాబోయే రోజుల్లో నువ్వు అడుగుపెట్టే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు, నీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయబోతున్నాడు, నీకు నూతన ఉద్యోగాన్ని అనుగ్రహించబోతున్నాడు, నీ బిడ్డల వివాహాలు జరగబోతున్నాయి. ఇదిగో నీ కుటుంబంలో ఉన్న కలహాలు తొలగిపోబోతున్నాయి, నీ మీద నమోదైనటువంటి అన్యాయపు తీర్పు తొలగిపోతూ తొలగిపోబోతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఓ సేవకుడా, నీ సేవ అభివృద్ధి చెందబోతుంది. ఇదిగో నీ సంఘం అభివృద్ధి చెందబోతుంది. నీ నీవు ఏర్పరచుకున్న వ్యవస్థ, దేవుడు ఏదైతే నిన్ను ఏర్పరచుకుని నియమించి ఒక వ్యవస్థని నీ చేతికి అప్పచెప్పాడో, అయ్యా నేను దీన్ని పాలించగలనా, నేను నీ వాక్యం చెప్పగలనా, నేను అర్హుడనా అని ఆలోచిస్తున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ నలభై నాలుగో వచ్చే మొదటి వచనం నుంచి చదివినట్లయితే సేవకునికి ధైర్యం వస్తుంది, విశ్వాసికి వెన్నెముకలో ధైర్యం వస్తుంది నిలబడ్డానికి. ప్రియదేవుని బిడ్డలారా, మన దైనందినటువంటి జీవితంలో అనేక పర్యాయాలు దేవుని మనం అడుగుంటాం, దేవా నాతో మాట్లాడు, నన్ను దర్శించు, నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, నువ్వేం చేయాలనుకుంటున్నావు అని. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి కొన్ని పరిస్థితులు నీ జీవితంలో అనుమతించాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి కొన్ని పరిస్థితులు నీ జీవితంలోకి అనుమతించాడు. ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ తొలగిపోబోతున్నాయి, ఆ పరిస్థితులు కనుమరుగైపోబోతున్నాయి. దేవుడు నిన్ను ఆశీర్వదించి గొప్ప స్థితిలోకి నిలబెట్టి నీ జీవితంలో సర్వసమృద్ధిని అనుగ్రహించి నిన్ను భద్రపరిచి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఈ దినాన మా అందరితోనూ స్పష్టంగా నీవు మాట్లాడినందులకై నీకు వందనాలు ప్రభా. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారి జీవితంలో ఎటువంటి కష్టం ఎదుర్కొన్నారో, ఎటువంటి బాధను ఎదుర్కొన్నారో ప్రభా, వారి జీవితంలో ప్రతి రకమైనటువంటి దుఃఖం నుండి బిడ్డలను తప్పించి వారి జీవితంలో ప్రతి రకమైనటువంటి ఆకలి దప్పికలను నీవు తీరుస్తావని ఈ దినాన్ని నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానంకై నీకు వందనాలు. సేవలో నలిగిపోయి, కుటుంబ జీవితంలో నలిగిపోయి నానా అవమానాల చేత ప్రభా నీవే కాపాడాలని నీ వైపు ఎంతమంది బిడ్డలైతే చూస్తున్నారో బిడ్డల్ని లేవనెత్తి నిలిపి నడిపించి ప్రభా వారి జీవితంలో వారు కోరుకున్న దానికంటే అత్యధికమైనటువంటి మేలులని, ఆశీర్వాదాన్ని అయ్యానైనా సంఘంలో ఉజ్జీవాన్ని ప్రభానైనా నీవు నెలకొల్పు చేయమని ప్రార్థన చేస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించండి. ఈ దినాన ప్రయాణ మార్గం మీద బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా వివాహ సంబంధాల నిమిత్తమై, లేకపోతే ప్రభాను ఉద్యోగ ప్రయత్నాల నిమిత్తమై, లేకపోతే వ్యాపార ప్రయత్నాల నిమిత్తమై, భూ సంబంధ కొనుగోలు నిమిత్తమై ప్రభానైనా ఏ రకమైనటువంటి ప్రధాన ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి సఫలీకృతను కలిగించండి. ఆ బిడ్డల జీవితంలో నీ కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా రాబో క్రిస్మస్ దినాన్ని ప్రభానైనా సంతోషంగా జరిగించుకునేలాగిన ప్రతి కుటుంబంలో కూడా ప్రభానైనా వారి దుఃఖ దినాలను సమాప్తి చేసి ప్రతి ఒక్కరూ ప్రభా నీ జన్మదినపు వేడుకలను ఆనందంగా జరుపుకునేలాగున నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా నాయన. ఎంతమంది బిడ్డలైతే అప్పుల బాధల్లో ఉండి, లేకపోతే వారి ప్రియ బిడ్డలను కోల్పోయి ప్రభా నాయన దుఃఖ సంద్రంలో మునిగిపోయి ప్రభా నాయన అవమానకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు, బిడ్డల్ని నిలిపి నడిపించండి. ఆ బిడ్డల జీవితంలో కోల్పోయిన ప్రతి లోటుని నీవే తీర్చమని, భర్తీ చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా ప్రతి బిడ్డలకి కన్నీటికి కూడా నీవు జవాబును అనుగ్రహించబోతున్న విధానంకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అతి త్వరగా రానయున్న మా ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.